ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ పారాయణంలోని 3వ శ్లోకం గురించి తెలుసుకుందాం. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ అంటే మనస్సు అనే చెరుకును విల్లుగా ధరించినది. అమ్మవారి చేతిలో ఉండే చెరుకుగడ మనసుకు ప్రతీక. మనసును అదుపులో ఉంచుకుంటే అది చెరుకు వలె తీయగా ఉంటుందని దీని అర్థం. పంచతన్మాత్ర సాయక అంటే పంచ అంటే ఐదు, తన్మాత్ర అంటే భూతాలు అంటే ఇంద్రియాలు, సాయక అంటే బాణాలు. అమ్మవారి చేతిలో 5 బాణాలు ఉంటాయి. ఇవి మన ఇంద్రియాలకు ప్రతీక. ఆమె ఇంద్రియాలకు అధినేత. ఈ 5 బాణాలు మానవుని ఇంద్రియాల మీద ఉన్న ప్రభావాన్ని చూపుతాయి. దేవీ కృపతో భక్తుడు ఇంద్రియాలపై జయాన్ని పొందుతాడు. ఇవి కామదేవుని పుష్పబాణాలు, కానీ దేవి వాటిని జ్ఞానబాణాలుగా మార్చింది. దేవి అనుగ్రహంతో మన మనస్సు శాంతి, ప్రేమ, ధర్మం, జ్ఞానం, భక్తి వైపు తిరుగుతుంది. నిజారుణ ప్రభాపూర అంటే నిజ అంటే అసలైన, అరుణ అంటే ఉదయ సూర్యుని కాంతి లాంటి ఎర్రని వెలుతురు, ప్రభాపూర కాంతిపూరితమైనది. నిజారుణ ప్రభాపూర అంటే అసలైన అరుణ వర్ణకాంతితో పూర్తిగా నిండి ఉంటుంది దేవి. దేవి అరుణ వర్ణకాంతిలా ప్రకాశిస్తూ భక్తుల అంధకారాన్ని తొలగిస్తుంది అని అర్థం. మధ్య బ్రహ్మాండ మండల అంటే విశ్వం అనే బ్రహ్మాండ మండలంలో దేవి కేంద్రక స్థానంలో ఉండి విరాజిల్లుతూ ఉంటుంది. సృష్టి, స్థితి, లయ మూడు ఆమె నుండి పుట్టుకు వస్తాయి. అన్ని లోకాలు, శక్తులు, తత్వాలు దేవి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఈ శ్లోక పారాయణం వలన మనసులో ఆందోళన, గందరగోళం తగ్గి శాంతి, స్థిరత్వం పెరుగుతుంది. పంచబ్రహ్మ శక్తులు వ్యక్తిలో శక్తి నిర్ణయ సామర్థ్యం పెంచుతాయి. చెడు ఆలోచనలు, అహంకారం తగ్గిపోతాయి. 5 ఇంద్రియాలు శుద్ధి అవుతాయి. పవిత్రత వస్తుంది. ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. కోరికలు నెరవేరుతాయి. ఈ శ్లోకం మనలో ప్రేమ, శాంతి, జ్ఞానం, స్వచ్ఛత, శక్తి రూపాలు జాగృతం చేస్తుంది. జై లలితామాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.